వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. చెప్పండి. హలం కపాలం ముసలం వరపాణించ బిభ్రతీం కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. కుంకుమ సమర్పించండి అమ్మవారికి. శ్రీ పంచమ్యే నమః. శ్రీ దండనాదాయే నమః. శ్రీ సంకేతాయే నమః. శ్రీ సమయేశ్వర్యే నమః. శ్రీ సమయ సంకేతాయే నమః. శ్రీ వారాహ్యే నమః. శ్రీ పోత్రిణ్యే నమః. శ్రీ శివాయై నమః. శ్రీ వార్తాళ్యే నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ హరిజ్ఞే నమః. జై వారాహి. శ్రీ ముసలదేవి ముసలీదేవి అయి నమః. ముసలం అంటే రోకలు అనమాట. అమ్మవారి చేతిలో ఎడం చేతిలో ఉంటుంది. జై వారాహి. మహావారాహి దేవి నమః. నైవేద్యం చూపించండి. ఆ పానకం, ఆ ప్రసాదం, ఆవిడకి ఇష్టమైన వేరుశనగ గుళ్ళు ఉన్నాయి. మహావారాహి దేవి నమః. నైవేద్యం. జై వారాహి. అమ్మవారికి ప్రియమైన నీలి అపరాజిత పుష్పాలు సమర్పించండి. జై వారాహి. అమ్మ భాగ్యం గారి వాళ్ళ మహావారాహి అమ్మవారిగా మీకు తెలియకుండా నీలం రంగులో వచ్చారు, నీలం చీర కట్టుకుని వచ్చారు. అర్జున్ అఖిల్ ఇద్దరు సమర్పించారు. జై వారాహి. యజమాన స్వరూపంగా ఆలపాటి కృష్ణారావు గారు. జై వారాహి. మహావారాహి స్వరూపంగా మహానీరాజనం. భాగ్యం గారు మీరు కూడా ఇవ్వండి అమ్మవారు. ఇవాళ మహావారాహి స్వరూపంగా మీరు ఆశక్తి స్వరూపంగానే ఇవాళ ఆరాధన అందుకుంటున్నారు. అమ్మవారి ఎంపిక దీనికి స్థూలంలో కారణం మీ మరదలు తాయారు గారి వల్లే మీరు వచ్చారు అమ్మవారి లిస్టులోకి. ఆవిడే పలికారు రెండో రోజు వచ్చి. అఖిల అర్జును మా నైబర్స్.
కర్పూరం పైన
మొత్తం చూపించిన కింద అసలైన మూల స్వరూపం అమ్మవారి కింద.
అదొకసారి.
జై వారాహి, జై వారాహి. అమ్మవారి స్వరూపంగా ఆవిడ వాళ్ళు ఏడో రోజు ఆశీర్వదించండి పరిపూర్ణంగా. ఆ స్వర్ణవారాహిగా మహావారాహి స్వరూపంగా ఇవాళ భాగ్యం గారు ఏడవ రోజు సప్తమాతృకా స్వరూపంగా అందుకోండి. ఆ అమ్మవారు చెప్పినట్టు నీలం రంగులోనే వచ్చారు. ఆ పసుపు కొమ్ము చూపించు, ఆ మొక్క వేసుకోండి, మంగళకరంగా ఉంటుంది. ఇంట్లో అలా పసుపు మొక్క పెరిగేలా చూడండి. జై వారాహి.